Hello beautiful people, ఏంటి వీళ్ళు ఇప్పుడు పూల షాప్ దగ్గర అనుకుంటున్నారా? అందరూ మ్యాక్సిమం వరలక్ష్మి వ్రతం చేసుకునే ఉంటారు కదా. మరి నేనైతే ఈ వీక్ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఇంకా పూజ ముందు రోజే వెళ్ళి పూలు, కావాల్సిన వస్తువులు, అలాగే అమ్మవారి రూపు అయితే తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను కదా అనేసి. సో ఇంకా అంతా పనంతా కంప్లీట్ అయిన తర్వాత నైట్ 8:30 9 కలా అయితే స్టార్ట్ చేసాం. ఇటు సైడ్ అటు సైడ్ సీల కొట్టి మధ్యలో తంతి వేసి అయితే బ్యాక్ డ్రాప్ అయితే ఇలా సెట్ చేసాం. ఐడియా అయితే రచనదే గైస్, మంచి ఆలోచన వచ్చింది. దేవుడి రూమ్లో అమ్మవారిని చేసి పెడితే చాలా కంజెస్టెడ్ అయిపోతుంది అనేసి మేము హాల్లో అయితే పెట్టుకున్నాం. నార్మల్గా పూజ చేసే అమ్మవారికి అమ్మ అయితే అలా అలంకరించుకుంటుంది. సో ఇక్కడ నేను రచన అయితే ప్రాసెస్ మొదలు పెట్టేసాం. ఒక టీపై అనేది వేసి దానిపైన చీర అయితే ఇలా సెట్ చేసాం. ఫైనల్ వర్క్ చూడండి, ఆ చీర మళ్ళీ మార్చాల్సి వచ్చింది. నేను పిన్ టు పిన్ చెప్తాను ఎందుకు మార్చామనేసి. సో అలా సెట్ చేసేసి ఫస్ట్ అయితే నార్మల్ కలిశం బింది టైప్ ఉంటుంది కదా, అది తీసుకొని దాని నిండా బియ్యం అయితే వేసి ఒక చెంబు తీసుకొని దానికి డబుల్ టేప్ అయితే వేసి ఇలా అయితే స్టిఫ్గా ఉండాలనేసి మంచిగా అయితే సెక్యూర్ చేసుకున్నాను. ఇంకా ఆ బింది తీసుకెళ్ళి టీపై పైన అలా పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా చీర కట్టే ప్రాసెస్ ఇదే మెయిన్ అనమాట అమ్మవారి అందానికి, అమ్మవారి అలంకరణకి. ఏంటి అమ్మవారి చీర అంటుంది ఇలా ఫోల్డ్ చేస్తుంది అనుకుంటున్నారా? అందరూ నార్మల్గా కింద పెట్టుకొని మంచిగా ఫోల్డ్ చేస్తున్నారు, వాళ్ళకి అది కంఫర్ట్. నాకు ఇలా మనం ఎలా కట్టుకుంటామో ఇలా పెట్టడం కంఫర్ట్ అనిపించింది. సో నేను ఇలా పైన సెక్యూర్ చేస్తుంటే కింద రచన అయితే నాకు మంచిగా హెల్ప్ చేసింది పట్టుకోనికి. ఫైనల్లీ ఇలా పెట్టేసాం. Continuation next video. Bye guys.